దేవుని నామానికి మహిమ మహిమకలను గాక అందరూ బాగున్నారండి ఉదయకాలం మీరు ప్రార్థన చేసుకుంటున్నారా మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం వీలైనంత వరకు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిరోజు మంచి ఆత్మీయ సందేశాలను మీరు వినండి వాగ్దానాలు వినండి ఇతరులకు షేర్ చేయండి కాబట్టి ఈరోజున దేవుని యొక్క వాగ్దానాన్ని దేవుని యొక్క వాక్త వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం నూట పంతొమ్మిది కీర్తనలు నూట నలభై మూడవ వచనం శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి ఆ మెయిన్ చక్కటి మాట కదండి నిజంగానే దావేది కీర్తనలో అన్నీ అన్ని అధ్యాయుల కన్నా అన్నీ యొక్క అన్నిటికన్నా కూడా పెద్ద వాక్యము మంచి వాక్యాలు ఉండేది దావేది కీర్తన అండి నిజంగానే ఈ వా ఈ కీర్తనల గ్రంథంలో నేను అప్పుడప్పుడు దీన్ని చదువుతూ రోజు చదువుతున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది నిజంగానే దేవుడు ఎంత గొప్పవాడు ఆ వెర్రివాడైనా అసలు ఏమి వాడైనా ఆయన గొర్రెలు కాపురైన దావిది గారిని అంత గొప్పగా హెచ్చించడానికి కారణం ఏమని అనుకుంటే ఆయన ఎంతో దేవుణ్ణి స్థుతించేవాడు ప్రేమించేవాడు మనస్ఫూర్తిగా కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం చూసినట్లయితే శ్రమయు వేదనయు కొన్ని సందర్భాల్లో శ్రమ ఈరోజు ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు రేపు ఉన్నట్టు వచ్చేవారం ఉండకపోవచ్చు పరిస్థితులు మారుతూ ఉన్నాయండి ఎప్పుడు ఎలా అవుతుందో అర్థం కావని స్థితిలో ఉన్నాం అయితే శ్రమ అనేది వస్తున్నప్పుడు మన చేతగానే వాన వల్లే ఉండడం కన్నా కూడా మనము దేవుని ఆజ్ఞలు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి హలోలుయ్య శ్రమ వచ్చినప్పుడు కృంగిపోయిన వారిని ఏమంటారంటే చేత కాని వాడు చేత దానివుగా మనం ఉంటాం కాబట్టి శ్రమ అనేది వచ్చినప్పుడు మనం గొప్ప స్థితికి ఎదు ఎదుగుతామండి శ్రమ చాలామంది అనుకుంటారు శ్రమ వద్దు ఆశీర్వాదమే కావాలి సంతోషమే కావాలంటే సంతోషం ఉంటే మనం గొప్పవాళ్ళు అవ్వలేము అండి అభివృద్ధి చెందలేం ఆత్మీయంగా ఆరోగ్యంగా అభివృద్ధి చెందలేం కానీ ఎప్పుడైతే శ్రమ వేదన కొన్ని సందర్భాల్లో కష్టాలు దుఃఖాలు వస్తాయో ఆ టైంలో దేవుని దగ్గరైనప్పుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇంకా కొన్ని అద్భుతకరమైన మేలు మనము చూస్తాం ఏ దేవుని బిడ్డారా శ్రమతో ఉన్నారా ఏ శ్రమతో ఉన్నారో కానీ మాకైతే తెలియకపోవచ్చు కానీ మీరు ఏ స్థితిలో ఉన్నారో ఏ శ్రమలో ఉన్నారో మీకు బాగా తెలుసండి లేదా వేదన పడుతున్నారా లేదా నీ కుమారుడు చనిపోయడం లేదా నీ మీ భర్త చనిపోయడనో లేదా నీ కుటుంబంలో కలహాలు ఉందనో గొడవలు ఉన్నాయేనో లేదా ఏదో ఏదో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నానో వేదన పడుతున్నారా ఎలాంటి స్థితి సరే దేవుడు మీ యొక్క ప్రతి ఒక్క ఆజ్ఞను నువ్వు పాటించినప్పుడు ప్రతి ఆజ్ఞలు మీరు తలంచుకున్నప్పుడు ప్రతి విషయంలో దేవుడు మీతో ఉంటాడని ప్రార్థన చేసుకున్నాం తండ్రి అవును ప్రభా ఎంతోమంది నా ప్రభా ఉదే కాలం మందినైనా వాగ్దానం ఇచ్చినారు ప్రభా వాళ్ళ జీవితంలో నూతన కార్యలు గొప్ప కార్యలు అద్భుత కార్యాలు జరిగిన కాకనైనా ఎవరైతే నా ప్రభా శ్రమ చేత బాధపడుచున్నారు లేదా వాళ్ళ కుటుంబాలు ఉద్యోగం లేదనో లేదా గర్భఫలం లేదనో లేదా కొర కొరతలు ఉన్నాయేనో గర్భఫలం లేదనో వివాహం కాలేదనో తండ్రి బిడ్డల వల్ల సమలో ఇబ్బందులు నాయనా వారిని బలపరిచిన తండ్రి వేదనతో కుంగిపోతున్న వాళ్ళు లేవనెత్తనైనా ప్రభు అనారోగ్యంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వస్థపరచండి ఏసా తది ఇది ఇదిగో నా ప్రభు పగిలి ఎండ దెబ్బ తగలకుండా ప్రతి ఒక్క బిడ్డల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం అయినా ఇదిగో ఏసే పరిశుద్ధాత్మ ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయండి వివాహం కాని బిడ్డలు వివాహం జరిగించండి ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలు నియమించమని ఏసునామలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమెన్ క్రైస్తలా